Hi, hello, నమస్తే, welcome to Manamtv. Life Insurance Corporation of India L I C అరుదైన ఘనతను సాధించింది. ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక జీవిత బీమా పాలసీల్ని విక్రయించినందుకు గిన్నిస్ ప్రపంచ రికార్డ్ సొంతం చేసుకుంది. జనవరి ఇరవయో తేదీన మ్యాడ్ మిలియన్ డే అంటే LIC వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఒక్కో ఏజెంట్ కనీసం ఒక్క పాలసీ అయినా జారీ చేయాలని LIC ఎండి సీఈఓ సిద్ధార్థ్ మెహంతి విజ్ఞప్తి చేశారు. దీంతో జనవరి ఇరవయో తేదీన భారత్లో మొత్తం నాలుగు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఏజెంట్లు ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు జీవిత బీమా పాలసీలను తీసుకోవడంతో LIC ఒక్క రోజులో అత్యంత బీమా పాలసీలను విక్రయించిన సంస్థగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ టైటిల్ని సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా ఇది మా ఏజెంట్లు అవిశ్రాంతి అంకిత భావానికి శక్తివంతమైన ధృవీకరణ. మా ఏజెంట్లు తమ పనితీరుతో ఒక బెంచ్ మార్కుని సృష్టించారు. ఈ విజయం కస్టమర్లు, వారి కుటుంబాలకు కీలకమైన ఆర్థిక రక్షణకు అందించాలనే మా లక్ష్యం పట్ల ఇది మా లోతైన నిబద్ధతను ప్రతిబింబిస్తుంది అంటూ సోషల్ మీడియాలో ప్రకటన విడుదల చేసింది.